అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బ, ఏం పంచులు, ఏం ప్రాసలు, ఏం సెటైర్లు. ఒకలు ఒక డైలాగ్ కొడితే అవతలోళ్ళు ఇంకో రెండు డైలాగులు కొట్టుడు, ఒకలు ఒక కౌంటర్ వేస్తే ఇంకొకలు ఇంకో రెండు కౌంటర్లు వేసుడు, ఇక చుట్టూ ఉన్నోళ్ళు కిల్ల కిల్ల నవ్వుడు. మొత్తానికైతే అద్దిరిపోయింది పోన్రి. ఓ గౌరీ, ఏమో వార్తలు చెప్పమంటే కామెడీ ప్రోగ్రాం గురించి చెప్తున్నావేంది అని అనుకుంటున్నారు కదా. నేను చెప్పేది ఇవాళ జరిగిన తెలంగాణ అసెంబ్లీ సమావేశాల గురించుల్లా. అసెంబ్లీలో లీడర్లు వేసుకున్న కౌంటర్లు డైలాగుల గురించి నేను చెప్పుడు కాదు కానీ మీరే చూడుర్రి. రెండో రోజు తెలంగాణ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు ఇయ్యాల షురువైనయుల్లా. ఇక నిన్నంటే కేసీఆర్ సారు డుమ్మా కొట్టిండు గాని కనీసం ఇయ్యాలనన్న అత్తడు కావచ్చని అందరు ఎదురు చూసిండ్రు గాని అసెంబ్లీలో ఇయ్యాల కూడా సారు హాజరు వల్లే. ఇక కేసీఆర్ సారు రాకపోయే వరకు సీఎం రేవంత్ అన్న గీ మాట అన్నాడు.
అత్యంత కీలకమైన 4 కోట్ల తెలంగాణ ప్రజలకు సంబంధించిన హక్కులు, అనుమతులు, నిధులు సర్వం ఈరోజు మనం ఇక్కడ చర్చించుకుంటున్నాం. ఇంత కీలకమైన సందర్భంలో ప్రధాన ప్రతిపక్ష నాయకుడు గారు ఇక్కడికి వచ్చి 15 సంవత్సరాల తెలంగాణ ఉద్యమం, 10 సంవత్సరాల తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా 25 సంవత్సరాలు పనిచేసిన అని గొప్పగా చెప్పుకుంటూ ఉంటారు. ఎప్పుడు వీళ్ళేమో భజన చేస్తూ ఉంటారు. మరి అట్లాంటి అనుభవజ్ఞుడు ఇక్కడ వచ్చి కూర్చొని ఈ సభలో చర్చించి ఇందులో పాల్గొని కేంద్ర ప్రభుత్వాన్ని నిలదీయాల్సిన సందర్భంలో కూడా ఇక్కడికి రాకుండా మోడీ గారు వీరు ఇక్కడికి వస్తే చూస్తే ఏమైనా జరుగుద్దేమనే భయంతో ఎక్కడో దాచుకొని ఇక్కడ వీళ్ళని పంపించి వీళ్ళ అధ్యక్ష మాట్లాడేది.
ఇక ఆర్టీసీ మీద, కొలువుల మీద, ఇట్లా శానా ముచ్చట్ల మీద చర్చ జరిగింది. మేమున్నప్పుడే అన్ని మంచిగా చేసినాం అని బీఆర్ఎస్ వాళ్ళంటే, లేలే మేమచ్చినాకనే అన్ని చక్కబెట్టినాం అని చెయ్యి పాటోళ్ళు. ఓ ఇట్లా అన్ని ముచ్చట్ల మీద సై అంటే సై అన్నట్టే నడిచింది ఇవాళ అసెంబ్లీ. ఇక సీఎం రేవంత్ అన్నకు ఇంతకు ముందు మంత్రిగా అనుభవం లేక ఏదేదో మాట్లాడుతుండని కేటీఆర్ సారు కౌంటర్ వేసే వరకు సీఎం రేవంత్ అన్న గీ మాట అన్నాడు.
మా నాయన నాకేమో ఇట్లా ఉచితంగా కుర్చీలు ఇచ్చి చదువు రాకపోయినా తీసుకొచ్చి మంత్రులను చేయలే. మా నాయన చదువు రాకపోయినా సంధ్య లేకపోయినా మాకు మంత్రులను చేసి ఇంట్లో కూసబెట్టలే. మేము కష్టపడి కింద నుంచి జిల్లా పరిషత్తులో పనిచేసినాం, శాసన మండలిలో పనిచేసినాం, శాసనసభ్యుడిగా పనిచేసినాం, పార్లమెంటు సభ్యుడిగా పనిచేసినాం, ఈరోజు ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నాం అధ్యక్ష. ఇదంతా స్వయం కృషితోని కష్టపడి తెలుసుకొని అవగాహన కల్పించుకొని సభలకు వచ్చినాం అధ్యక్ష. అయ్య పేరు తాత పేరు చెప్పుకొని ఇందులోకి రాలేదు. కాబట్టి దయచేసి వివాదాల వైపు చర్చ వద్దు.
అయ్య పేరో తాత పేరో చెప్పుకొని రాజకీయాలకు రాలేదని రేవంత్ అన్న అనే వరకు కేటీఆర్ సారు ఊకుంటాడా? గీ తీరుగా కౌంటరేసిండు.
పేమెంట్ కోటాలో ముఖ్యమంత్రి పదవి కొట్టేసిన, పేమెంట్ కోటాలో ముఖ్యమంత్రి పదవి కొట్టేసిన, పేమెంట్ కోటాలో ముఖ్యమంత్రి పదవి కొట్టేసిన నేను కూడా అనొచ్చు.
మాట్లాడడం మేము కూడా బాగా మాట్లాడతాం.
నీ యవ్వ ఇద్దరు ఇద్దరే ఉన్నారు కదా. ఏదన్నా పెద్ద చదువులు చదువుకోవాలంటే రిజర్వేషన్ కోటా, ఎన్ఆర్ఐ కోటా ఉన్నట్టే వీళ్ళిద్దరి పంచాది కూడా గట్లనే ఉన్నది కదా. ఇక కేంద్రం ప్రవేశపెట్టిన బడ్జెట్ల తెలంగాణకు అన్యాయం జరిగింది కాబట్టి అందరం పోయి ఢిల్లీలో కొట్లాడదాం అని కేటీఆర్ అంటే, జంతర్ మంతర్ కాడ నేను దీక్ష చెయ్యనీకి సిద్ధం గాని ప్రతిపక్ష నేతగా కేసీఆర్ కూడా రావాలే, అందరం కలిసి కొట్లాడి సచ్చుడో తెలంగాణకు నిధులు తెచ్చుడో ఏదో ఒకటి తేల్చుకుందాం అని అన్నాడు సీఎం రేవంత్ అన్న. ఇక మరి రేపు అంటే జూలై 25 తారీఖు నాడు పైసల మంత్రి భట్టి విక్రమార్క సారు తెలంగాణ బడ్జెట్ ను అసెంబ్లీలో ప్రవేశపెడతాడు కాబట్టి మరి కేసీఆర్ సారు రేపన్న అసెంబ్లీకి అత్తడో, అసెంబ్లీకి వచ్చినా రాకపోయినా ఇటు బీఆర్ఎస్ లీడర్లు అటు చెయ్యి పార్టీ లీడర్లు అందరు ఢిల్లీకి పోయి తెలంగాణకు రావాల్సిన నిధుల్ని కొట్లాడి తెచ్చుకోవాలని కోరుకుంటున్నారు తెలంగాణ పబ్లిక్. చూడాలే మరి ఏం చేస్తారో.